నా పేరు కొట్రేష్, AIYF Anantapuram జిల్లా అధ్యక్షుల్ని. రాష్ట్రంలో యోగాంధ్ర అని చెప్పేసి దాదాపు ఇప్పటికే 300 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు సందర్భం ఉంది. ఇవాళ రాష్ట్రంలో దాదాపుగా 1.5 కోటి మంది ఇవాళ నిరుద్యోగులు ఉన్నటువంటి సందర్భం ఉంది. రాష్ట్రంలో ఎక్కడ కూడా యోగాంధ్ర కాదు ఉద్యోగాంధ్ర కావాలని చెప్పేసి నిరుద్యోగులు అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. కానీ దాదాపు కూటమి ప్రభుత్వం ఎన్నికలందరం ఏదైతే కూడా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి దాదాపు రాష్ట్రంలో ఉన్న ప్రతి నిరుద్యోగం కూడా ఆదుకుంటామని చెప్పేసి ఉద్యోగ ఉపాధి కల్పనే ధ్యేయంగా 20 లక్షల నిరుద్యోగులకి ఉపాధి కల్పన చూపిస్తామని చెప్పేసి రకరకాల వాగ్దానాలతోన వచ్చి ఇప్పటి వరకు దాదాపు సంవత్సర పాలనలో నిరుద్యోగుల సమస్యలపైన ఇక్కడ కూటమి ప్రభుత్వం ఎక్కడైనా టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఎక్కడ కూడా మాట్లాడిన సందర్భం లేదు. పూర్తిగా నామకేవాసుగా నిరుద్యోగుల ఓట్లతోనే వాళ్ళ అధికారంలో వచ్చి మరి నిరుద్యోగులు ఇప్పటి వరకు పట్టించుకున్న సందర్భంలో తక్షణమే ఇవాళ కూటమి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు ఉన్నారో పూర్తిగా వాళ్ళు ఆదుకోండి. నిరుద్యోగ భృతి 3000 ఇవ్వాల్సిందే. దాదాపు ముఖ్యమంత్రి ఇప్పటి వరకు సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా అమలుపరచాలో. అమరావతిని ఫ్రీ జోన్ గా ప్రకటించి 26 జిల్లాల్లో ఏదైతే నిరుద్యోగ యువతి యువకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉపాధి అవకాశం కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో దశల వారీ ఉద్యోగాలు చేయడానికి కూడా ఈ సందర్భంగా.